హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Pratyusha vlogs. ఇవాళ వీడియో ఏంటంటే చేపల పులుసు తెలంగాణ స్టైల్. ముందుగా మనం చేపల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా క్లీన్గా వాటర్ పోసుకుంటూ రుద్దుకుంటూ బాగా కడుక్కోవాలి. మనం చేపలు క్లీన్ చేసి బాగా క్లీన్ అయ్యాయి. దేంతో వేసుకొని క్లీన్ చేయాలంటే కల్లుప్పు వేసుకొని కొంచెం కొంచెం ఉప్పు వేసుకుంటూ చేపలు ఉప్పులో పెట్టి రుద్దుకుంటే అట్లా వీడియోలో చూపిస్తున్నట్టు తెల్లగా క్లీన్ అవుతుంది. చేపలు క్లీన్ చేసుకున్న తర్వాత మనం చేపల పులుసుకు కావాల్సినవి రెడీ చేసుకుందాం. దానికోసం ఫస్ట్ ఒక 2 ఉల్లిపాయలు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్టవ్ మీద పెట్టి కాల్చుకోవాలి. అది కాలుతూ ఉండేలోపు ఈలోపు ఉల్లి బొందుల్ని కట్ చేసుకోవాలి. ఈ వీడియో చేపల పులుసు నేను చేయట్లేదు, మా బాబాయ్ చేస్తున్నాడు. సో వీడియో మీకు నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా. అలాగే చేపల పులుసు కోసం ఇలా క్లీన్గా కడుక్కోవాలి. చింతపండును కూడా ముందుగానే నానపెట్టుకొని ఉంచుకోవాలి. ఇక్కడ మా చిట్టి చెప్తుంది, ఇక్కడ 3 kgs చేపలు పెద్దగా కట్ చేసాము, అవి ఉప్పేసి బాగా నీట్గా కడిగామని మా చిట్టి చెప్తుంది. చూసారా, ఉల్లిపాయలు వేగాయి. బాబాయ్ ఉల్లిబొందులను కూడా కట్ చేస్తున్నాడు. ముందుగానే చింతపండు నానపెట్టుకొని ఉంచుకోవాలి చేపల పులుసుకి. వీడియోస్ అందరూ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. Please do like and share and don't forget to subscribe. కూరకు సరిపడా పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగానే చెప్తున్నాను, మా బాబాయ్ షర్ట్ వేసుకోకుండా చేస్తున్నాడు, ఏమనుకోకండి. ఒకవేళ కనిపించినా కూడా ప్లీజ్ ఇగ్నోర్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చేపల కూర వండుకోవాల్సిన గిన్నె, చేపల కూరకి ఎప్పుడు గిన్నె వెడల్పుగా ఉండాలి. ఇక్కడ మా పిన్ని మనం ముందుగానే వేయించుకున్న ఉల్లిపాయలను మిక్సీ పట్టడానికి మిక్సీ జార్ సిద్ధం చేస్తుంది. గిన్నెలో నూనె వేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ చెప్పిన, ఎప్పుడైనా చేపల కూర వండుకోవాలంటే పల్లి నూనె వాడాలి, టేస్ట్ చాలా బాగుంటుందని మా బాబాయ్ చెప్పాడు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. గిన్నె చూస్తున్నారు కదా, అట్లా వెడల్పుగా ఉండాలి. ఇప్పుడు నూనెలో కొంచెం జీలకర్ర వేశాడు. జీలకర్ర వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేశాడు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, అదిరిపోతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.
పల్లి నూనె కాబట్టి అలా నురగలా కనిపిస్తుంది. ఒకసారి కలుపుకున్నారు. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిబొందు మొత్తం అందులో వేసి ఒకసారి కలిపెట్టాడు. చాలామంది ఈ ఉల్లిబొందు ప్లేస్లో ఉల్లిపాయలు కూడా వేసుకుంటారు, కానీ ఉల్లిబొందు చేపల పులుసుకి చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. మిక్సీ జార్లో ఈలోపు మా పిన్ని మనం కాల్చిన ఉల్లిపాయల్ని పేస్ట్ చేసి ఇచ్చింది. ఇప్పుడు ఆ పేస్ట్ని గిన్నెలో వేస్తున్నారు. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా ఆయిల్లో బాగా వేగాలి. ఆయిల్లో ఎంత మంచిగా వేగితే దాని యొక్క ఫ్లేవర్ రిలీజ్ అవుతుంది, అరోమా చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్గా ఉంది ఏంటి అనుకుంటున్నారా? అంటే మా పైన స్కిన్ తీస్తేనేమో కలర్ డిఫరెంట్ ఉంటుంది, తీయకుండా చేశారు కాబట్టి కొంచెం బ్లాక్ కలర్లో కనిపిస్తుంది. అది కూడా బాగా వేగింది కాబట్టి. ఇప్పుడు అందులోకి స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తున్నాడు. ఒక స్పూన్ మెంతి పొడి, మెంతి పొడి వేసి ఒకసారి క్విక్ చేశారు. ఇప్పుడేమో ఆవు పొడి వేస్తున్నారు. ఇప్పుడు కొంచెం జీలకర్ర పౌడర్ వేస్తున్నారు. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నవే. ఒక మెంతులు ఆవాలు మాత్రం డ్రై రోస్ట్ లేకుండా పౌడర్ చేస్తున్నదే వేస్తున్నారు. ఇవన్నీ స్పైసెస్ అన్నీ బాగా వేగిన తర్వాత అందులో కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చింతపండు పులుసు కూడా పోసిన తర్వాత, ఇక్కడ వీడియో ఒకటి స్కిప్ అయింది, మరి ఎట్లా స్కిప్ అయిందో తెలియలేదు. కానీ నేను చెప్పినట్టు ఇప్పుడు ఆ స్పైసెస్ అన్నీ వేసినప్పుడు ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది బాగా ఆయిల్లో నుండి పైకి తేలిన తర్వాత చింతపండు పులుసు తీసి అందులో పోసారు. పోసిన తర్వాత అందులో ఇప్పుడు చేప ముక్కలు వేస్తున్నారు. అలాగే మనకు పులుసు ఎంతవరకు కావాలో అంత వాటర్ లెవెల్ పోసుకున్నారు. మూత పెట్టి చేపల పులుసుని మరిగించడమే అంతే. వేడి వేడి రుచికరమైన తెలంగాణ స్టైల్ చేపల పులుసు రెడీ అయిపోతుంది.
చూసారా, భలే మరుగుతూ ఉంది. చేపల పులుసు వండిన రోజు తినేదానికన్నా నెక్స్ట్ డే తింటే చాలా టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్గా ఉంటుంది. ఇక్కడ లాస్ట్కి పులుసు చాలు మనకు సరిపోతుంది అన్నప్పుడు కొంచెం ధనియా పౌడర్, కొత్తిమీర వేసి ఒకసారి మిక్స్ చేసుకొని కట్టేసుకోవడమే, అంతే. వేడి వేడి తెలంగాణ స్టైల్ చేపల పులుసు రెడీ. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. Please do like, share and subscribe. Thanks for watching.